Praise the Lord, hallelujah. యేసు ప్రభు దేవునికే మహిమ కలుగునుగాక, ఆమేన్. మరి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు ఈ సమయంలో తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు కానీ మీరు కానీ నేను కానీ దేన్ని ఎక్కువ మనము ప్రేమిస్తున్నాం అన్నదే మనకు ప్రాముఖ్యమైనది. చాలామంది దేన్ని ప్రేమిస్తారో మనకు తెలుసు కదా. చాలామంది తన పిల్లలను ప్రేమిస్తారు, కొద్దిమంది డబ్బును ప్రేమిస్తారు, కొద్దిమంది వస్త్రాలను ప్రేమిస్తారు, కొద్దిమంది బంగారు, ఇలాగా ఎన్నో రకరకాలుగా ప్రేమిస్తూనే ఉంటారు. కానీ దేవుణ్ణి ప్రేమించడం మాత్రం తక్కువ. ఏమంట? దేవుణ్ణి ప్రేమించడం మాత్రం మానవుడు తక్కువ. కానీ దేవుడు దేన్ని ప్రేమించినాడో తెలుసా? సృష్టిని మాత్రం ప్రేమించలే, సృష్టిలో ఉన్న మానవులను మాత్రం ప్రేమించడు ప్రేమించినాడు. ఆమేన్. చూడండి, దేవునిలో ఉన్న లక్షణాలు మనలో ఉన్న లక్షణాలు ఒకసారి మనం పరిశీలిద్దాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏదేమైనప్పటికీ కూడా దేవుణ్ణి ప్రేమించే వారముగా ఉన్నామా, దయ్యాన్ని ప్రేమించే వారముగా ఉన్నామా, లేదు లోక సంబంధంగా మనం ప్రేమిస్తున్నామా? మన ప్రేమలో రకరకాల ప్రేమలు, నటనా ప్రేమలు ఉన్నాయి. కానీ యేసయ్య ప్రేమలో నటన లేదండి. యేసయ్య ప్రేమలో ఏం లేదు, నటన లేదు. మన ప్రేమలో నటనలు ఉన్నాయి అన్నీ కదా. మనము దేన్ని ఎక్కువ ప్రేమిస్తున్నామో ఒకసారి మనం పరీక్షించుకుందాం. అయితే బైబిల్ గ్రంథంలో నుండి మత్తయి సువార్త పదవ అధ్యాయంలో ముప్పై ఏడవ వచనం చూడండి. తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువ ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు, కుమారునైనను కుమార్తెను నాకంటే ఎక్కువగా నన్ను ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. ఆమేన్. చూడండి, ఒకవేళ ఎవరైనా ఏదేమైనప్పటికీ కూడా తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములైనను అక్క చెల్లెలను కుమారులైనను కుమార్తెలనైనను నాకంటే ఎక్కువ ఎవరైతే ప్రేమిస్తాడో వాడు నాకు పాత్రుడు కాడు, అంటే యోగ్యుడు కాడు. ఈరోజు మనము దేన్నైనా ఎక్కువ ప్రేమిస్తున్నట్లయితే దాన్ని మనము సరి చేసుకునే వారంగా ఉందాం. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, నాకు పాత్రుడే కాడు, నా బిడ్డ కాడు. ఈరోజు అయ్యలారా అమ్మలారా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనము జ్ఞాపకం చేసుకుందాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ సమయంలో మరి యేసు ప్రభును కాక, అంటే దేవుణ్ణి కాక మనము దేన్నైతే ఎక్కువ ప్రేమిస్తామో అది దూరమవుతుంది, అది ఒక విగ్రహారాధన అవుతుంది. దేవునికి మాత్రం ఏమవుతాం? యోగ్యులము కానీ పాత్రులము కానీ కాము. చాలామంది భోజనాలు ప్రియులు ఉంటారు. పలానా భోజనం అంటే ఆ ఇష్టం, పలానా భోజనం అంటే ప్రేమిస్తారు, పలానా భోజనాలు పలానా చాట ఉన్నాయి అంటే అక్కడికి పరిగెత్తుతూ వెళ్తాం, అక్కడ తింటాం, వస్తాం కదా. దయచేసి కొన్ని విషయాలను మనం ఏం చేయాలంటే ప్రేమించడం మానుకునే వారంగా ఉండాలి. యేసు ప్రభు ప్రారంభం ఏం చెప్తున్నాడు? మత్తయి సువార్త పది ముప్పై ఏడులో, తల్లినైనను తండ్రినైనను నాకంటే ఎక్కువ ప్రేమించువాడు వాడు నాకు పాత్రుడు కాడు. కొద్దిమంది మనం ఏదైనా మన వస్తువు కొంటే దాన్ని అది అమితముగా ప్రేమిస్తాం, కింద పడుకోకుండా చూసుకుంటాం, చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుంటాం. బాగా గమనించండి, ఎంత ప్రేమిస్తామంటే అంత ప్రేమిస్తూనే ఉంటాం. కానీ బైబిల్ చెప్తుంది దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో ఉంది. ఈరోజు చాలామంది రకరకాల ప్రేమలు ఉన్నాయి. రకరకాల ప్రేమలుండి చివరికి తల్లిదండ్రులను వదిలిపెట్టి కదా ఎక్కడో పారిపోయేవారుగా ఉన్నారు పిల్లలు. అంటే ప్రియుణ్ణి ప్రియురాల్ని ప్రేమిస్తాం కానీ జన్మనిచ్చిన తల్లిదండ్రులను మనం ప్రేమించడం లేదు. ఇది ఎక్కడ న్యాయం అండి? జన్మనిచ్చిన తల్లిదండ్రులు మర్చిపోతున్నాం కానీ జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనం ప్రేమించడం లేదు. కానీ కేవలము మరి ప్రేమలో దోమలో పడి ఏం చేస్తున్నాం? ఆ, తల్లిదండ్రులను దూరం చేసుకుంటా ఉన్నాం. కానీ ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. ఏమంట? దేవుడు ఏం చేసినాడంట? ఎంతో ప్రేమించాడు. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో అబ్రహాము గారు ఇస్సాకును ఏం చేసినాడంటే ప్రేమించినాడు. ఏం చేసినాడు? ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనం, ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనం.
అప్పుడు ఆయన నీకు ఒకడై ఉన్న నీ కుమారుని అనగా
అప్పుడే అప్పుడు ఆయన నీ కుమారుడైన నీ కుమారుణ్ణి, నీకు ఒక్కడైన నీ కుమారుని అనగా నువ్వు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియాపు దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములో ఒక్కదాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పాను.
అనగా నీవు ప్రేమించు అక్కడ
ఆమేన్. ఏమంట? అప్పుడు ఆయన నీకు ఒక్కడైన నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియాపు దేశంకి వెళ్ళు.
Praise the Lord. ఈరోజు నువ్వు ప్రేమిస్తున్నావే నీ కుమారుని, ఆ కుమారుని మోయాబు దేశానికి వెళ్ళి ఒక పర్వతం మీద నాకు బలి ఇవ్వాల. ఆమేన్. చూడండి, అబ్రహాముకు లేక లేక ఒక కుమారుడు కలిగి ఉన్నాడు. అది కూడా దేవుడిచ్చిన వరమే. అతను దేవుణ్ణి, ఒకవేళ నేను అనుకుంటున్నా, దేవుణ్ణి మర్చిపోయి కుమారుని ఎక్కువ ప్రేమించడము మొదలు పెట్టినాడేమో. పిల్లలను మనం ప్రేమిస్తామా? పిల్లలను ప్రేమిస్తాం కదా. సాధ్యమునంత వరకు పిల్లలను మనం ప్రేమించడానికి ఇష్టపడతాం, ద్వేషించం కదా. అయితే అబ్రహాం గారు కూడా అదే పని చేసినాడు. తన కుమారుని ప్రేమించినాడు. ప్రేమించినందుకు దేవుడైన యెహోవా ఏమి చేసినాడు తెలుసా? అబ్రహాం గారిని పిలిచి, అబ్రహాము, నువ్వు ప్రేమించుచున్న నీ కుమారుని ఇస్సాకును తీసుకుపోయి ఆ మోరియా దేశంలో ఆ పర్వతం మీద నాకు నీవు బలి ఇవ్వాలా అన్నాడు. అంతే. అబ్బో, ఒక్క కుమారుని బలి ఇమ్మన్నాడు. చూడండి, ఈరోజు చాలామంది ప్రేమిస్తూనే ఉన్నాం. దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకోలేదు, కానీ డబ్బును ప్రేమిస్తున్నాం, వస్త్రాలను ప్రేమిస్తున్నాం, బంగారును ప్రేమిస్తున్నాం, ఆభరణాలు ప్రేమిస్తున్నాం, ఇంటిని ప్రేమిస్తున్నాం, మనం కొనే వస్తువులను ప్రేమిస్తున్నాం కదా, ఆస్తులను అంతస్తులను ప్రేమిస్తున్నాం, మన పొరుగు వారిని ప్రేమిస్తున్నాం, కుటుంబస్తులను ప్రేమిస్తున్నాం. ఏనాడైనా దేవుణ్ణి ప్రేమించినట్లుగా ఉన్నాయా? ఈరోజు చాలామంది సెల్ ఫోన్ ప్రేమిస్తుంటారు. సెల్ ఫోన్ ఒక నిమిషం చేతిలో లేకపోతే చాలా కష్టముతో కూడిన పని. ఇంకా సెల్ ఫోన్ పనిచేయకపోతే ఎంత బాధపడతాం, నెట్వర్క్ లేకపోతే ఎంత బాధపడతాము. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే మనకు నెట్వర్క్ లేదు కాబట్టి ఈరోజు లైవ్ ప్రోగ్రాం లేదు. నేను అనుకున్న రాత్రే రా తెల్లవారుజామున నెట్వర్క్ ఉంటుందో లేదో అనుకున్నట్లుగానే మరి నెట్వర్క్ లేదు. ఈరోజు చాలామంది కదా ప్రేమిస్తూనే ఉన్నారు. దేవుణ్ణి కాక దేన్నైతే మనం ప్రేమిస్తామో అది ఒక విగ్రహారాధన అవుతుందంట. దేన్ని దేవుణ్ణి కాకుండా దేన్నైతే మనము ఆశిస్తామో అది నిజంగా అది దూరం అవుతుంది. దేవుణ్ణి కాకోకుండా దేన్నైతే ప్రేమిస్తామో అది ఒక విగ్రహారాధన అవుతుంది అని చెప్తుంది బైబిల్. ఎస్పెషల్లీ నేను విగ్రహారాధన చేయలేదులే అని నువ్వు అనుకుంటున్నావు. క్రైస్తవులారా, క్రైస్తవ సోదరి సోదరులారా, నేను విగ్రహారాధన చేయలేదు అని నువ్వు అనుకుంటున్నావు, మంచిదే. డబ్బును ప్రేమిస్తే అది ఒక విగ్రహారాధన. నీ కుటుంబాన్ని ఎక్కువ ప్రేమిస్తే అది ఒక విగ్రహారాధన. నువ్వు ఏదైనా దేవుణ్ణి కాకోకుండా దేనినైనా ఎక్కువ నువ్వు ప్రేమిస్తే అది దూరం అవుతుంది, అది ఒక విగ్రహారాధన అయిపోతుంది.
అబ్రహాం గారు తన కుమారుని ప్రేమించినందుకు దేవుడు ఏం చేసినాడు?
బలి అడిగిన
ఆ, కదా, మరి బలి అడిగినాడు. అంతేకాదు, యాకోబు ఏశావును ప్రేమించినాడు. యాకోబు ఏశావును ప్రేమించినాడు. ఎంతగా ప్రేమించినాడో చూడండి. ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయము, ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం మూడవ వచనం. మరియు ఏశావు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు కనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగిని కుట్టించెను.
యోసేపు పుట్టిన కుమారుడు తన కుమారు అతని
ఆమేన్. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదేమైనప్పటికీ మరి ఈ సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి యాకోబు ఎవరిని ప్రేమించినాడంట? ఏశావును ప్రేమించిన, అమితముగా ప్రేమించిన. ఈరోజు దేవుడు మనల్ని అందరినీ కూడా ప్రేమిస్తాడు. అందుకనే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని వాక్యం తెలియజేస్తుంది. యాకోబును కూడా దేవుడు ప్రేమించినాడు. యాకోబు ఎలాంటి వాడు? మోసగాడు. యాకోబు నిజంగా యాకోబు అంటేనే మోసగాడు. అలాంటి వాడు ఈరోజు ప్రేమైన దేవుని బిడ్డలారా దేవుడు ప్రేమించినాడు. ఎందుకు ప్రేమించినాడంటే యాకోబు దేవుని దగ్గర ప్రార్థించినాడు, ఆశీర్వదించమని కోరినాడు. ఆ ప్రార్థన దేవునికి ఇంపైనదిగా ఉంది, ఇష్టమైనదిగా ఉంది. ఎప్పుడైతే ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఇంపైనది ఇష్టమైనది ఉందో యేసు ప్రభుల వారు యాకోబును ఏం చేసినాడు తెలుసా? ఆశీర్వదించినాడు. ఏమన్నాడు? నిన్ను ఇశ్రాయేలుగా మారుస్తున్నాను. ఇశ్రాయేలు అంటే ఆశీర్వదించబడిన వాళ్ళు అని అర్థం. మరి నిన్ను అలాగా ఆశీర్వదిస్తున్నా. ఈరోజు చూడండి, యాకోబు విషయంలో ఇశ్రాయేలు దేశముగా ఏర్పడింది. ఆమేన్. ఒక్కరి కోసరము యేసుప్రభుల వారు ఏం మార్చినాడంట? దేశముగానే మార్చినాడు, ఇశ్రాయేలు దేశముగా. ఈరోజు ఇశ్రాయేలు దేశము అంటే యాకోబు గుర్తుకు రావాలి మనకు, ప్రభు బిడ్డలు మనం గుర్తుకు రావాలి. ఇశ్రాయేలు దేశము దేవుడు ఎన్నుకున్న దేశం. మరి ఒక ఆయన ఒక దేశంలో అధ్యక్షుడు ఏం చేసినాడంటే ఇంతట్లో అన్నాడు, ఇశ్రాయేలు దేశం అనేది పలకకోకుండా, ఇశ్రాయేల్ దేశము అనేది లేకోకుండా నేను తుడిచేస్తాను, ఆ దేశాన్ని లేకోకుండా చేస్తాను, కనుమరుగు చేస్తాను అన్నాడు. ఇశ్రాయేల్ దేశాన్ని కనుమరుగు చేసేది ఎవరి చేతన అవుతుందా?
నేను కనుమరుగు చేస్తాను, అది ఇస్రాయేల్ దేశము అనేది ఉండదు అన్నాడు. నిన్నటి దినములో ఫ్లైట్లో మరి యాక్సిడెంట్ అయ్యి ఫ్లైటు మరి అక్కడికక్కడే చనిపోయినాడు. ఆమేన్. చూడండి, ఒక దేశం అధ్యక్షుడు మరి ఇస్రాయేల్ దేశాన్ని నేను దేశము లేకోకుండా శూన్యం చేస్తాను అన్నాడు, సవాల్ చేసినాడు. నిన్నటి దినంలో మరి ఫ్లైట్లో చనిపోయినాడు. ఏదేమైనప్పటికీ ఇస్-, ఎవరితో అయినా పెట్టుకున్నా మంచిదే, కానీ ప్రభు బిడ్డలతో పెట్టుకుంటే ప్రభు చూస్తూ ఊరుకుండేవాడు ఎంత మాత్రము కాడు ఆయన. కాబట్టి మరి ఈ సమయంలో మనము దేన్ని ఎక్కువ ప్రేమిస్తున్నాం? మన పిల్లలనా, మన ఆస్తులనా, మన అంతస్తులనా? చాలామంది దేన్నంటే దేన్ని ప్రేమిస్తూనే ఉన్నారు. అయితే ఈరోజు మనం ప్రేమించవలసింది ఏంటంటే దేవుని మాటలను, దేవుని వాక్యాన్ని, దేవుణ్ణి మనము ఎక్కువగా మనము ప్రేమించే వారంగా ఉండాలి. ఇక ఒక మాటలో చెప్పాలంటే సంసోను ఎక్కువ ఎవరిని ప్రేమించినాడు? సంసోను ఎక్కువ ఎవరిని ప్రేమించినాడు? డెలీలాను ప్రేమించినాడు. ఎవరినంట? డెలీలాను. చూడండి, న్యాయాధిపతులు పద్నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఉంది అక్కడ. ఈరోజు సంసోను డెలీలాను ప్రేమించినాడు. సంసోను ఎప్పుడైతే దేవుణ్ణి మరిచిపోయి డెలీలాను ప్రేమించడం నేర్చుకున్నాడో, దేవుణ్ణి వదిలిపెట్టి ఒక స్త్రీని ప్రేమించడం నేర్చుకున్నాడో, ఆ ప్రేమలో ఎప్పుడైతే పడిపోయినాడో చివరికి ప్రేమించినందుకు సంసోనుకు ఏం కలిగిందో తెలుసా? ఏం కలిగింది తెలుసా? మరణము కలిగింది. ఈరోజు అననీయ సప్పీరా ఎవరిని ప్రేమించినారు? డబ్బును ప్రేమించినారు. ఏం కలిగింది? ఇద్దరు మరణించినారండి. కాబట్టి ఈరోజు ఎవరైనా కానీ డబ్బు కానీ ఈ లోకంలో ఉన్నదాన్ని ఉన్నదాన్ని కానీ ఎక్కువగా మనము ప్రేమించకూడదు. ఎక్కువ దేన్నైతే మనం ప్రేమిస్తున్నామో అది ఒక విగ్రహారాధన అయిపోతుంది ప్రభు దృష్టికి. మనము ప్రభునే ఆరాధించాలి, ప్రభునే ప్రేమించాలి, ప్రభునే ఘనపరచాలి. కానీ ఇతరులను మనము ఘనపరిచే వారముగా ఎప్పటికీ కూడా ఉండకూడదు. ఆమేన్. కాబట్టి ఈరోజు సంసోను డెలీలాను ప్రేమించినాడు, మరణం కొని తెచ్చుకున్నాడు. ఇస్కరి యూదా ఇస్కరియోతు దేన్ని ప్రేమించినాడు? డబ్బును ప్రేమించినాడు. యూదా ఇస్కరియోతు డబ్బును ప్రేమించినాడు. ఎప్పుడైతే ఆ డబ్బును ప్రేమించినాడో, డబ్బును ప్రేమించిన వాడు, ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే డబ్బును ప్రేమించినాడో యేసయ్యను ప్రేమించడం మానుకున్నాడు. యేసయ్యను ప్రేమించవలసిన వాడు, శిష్యులలో ఒకటిగా ఉండవలసిన వాడు, దేవుని కోసమే హతసాక్షి కావలసిన వాడు, అందరూ శిష్యులలో హతసాక్షులు అవుతే యూదా కూడా చనిపోయినాడండి. కానీ హతసాక్షిగా లేడు. అయితే ప్రేమైన దేవుని బిడ్డలారా, డబ్బును ప్రేమించినాడు. దేన్ని ప్రేమించినాడు? డబ్బును. యేసయ్యను ప్రేమించడం మానుకున్నాడు, డబ్బును ప్రేమించినాడు. ఎప్పుడైతే డబ్బును ప్రేమించినాడో, ప్రేమించిన తర్వాత యేసయ్యనే అమ్మినాడు. అమ్మినవాడు ఆ డబ్బు తీసుకొని ఏదో కుటుంబాన్ని చక్కబెట్టుకోవచ్చు కదా, కానీ డబ్బు వచ్చినప్పటి నుండి దగ్గర మనశ్శాంతి లేదు, సమాధానం లేదు. కొంతమందికి డబ్బు దండిగా ఉంటే సమాధానం దొరకదు. ఎక్కడ పెట్టుకోవాలో, ఏం కదా, ఏం పరిస్థితి, ఇంత దొరికింది అనుకో నీకే ఏడ పెట్టుకుంటావు, పెట్టుకోవడానికి అవకాశం. ఒక సూట్ కేసు నిండా దొరికింది అనుకో డబ్బు ఏం చేస్తావు, ఏడ పెట్టుకునే కొడుకా కదా. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదేమైనప్పటికీ కూడా యూదాకు ముప్పై వెండి నాణ్యాలు ఇచ్చినారు యేసుప్రభుని నమ్మినందుకు. ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలే. పెట్టుకుంటే ఇంట్లో పెట్టుకుంటే నిద్ర రావడం లేదు, మరి జేబులో పెట్టుకుంటే సమాధానం లేదు. మరి నన్ను ప్రేమించేవాడిని నేను అమ్మినానే, నన్ను నా బాగోగులు చూసేవాడిని నేను అమ్మినానే. ఈరోజు చాలామంది కూడా అంతే అండి. ప్రేమించినామనుకో మనమే మోసపోతాం, మనకే కీడు జరుగుతుంది. ప్రేమిస్తూనే ఉంటాం, మేలు చేస్తూనే ఉంటాం, అయ్యో పాపం అంటూనే ఉంటాం, కానీ మన విషయంలో మాత్రము కీడు చేస్తూనే ఉంటారు చాలామంది. ఎప్పటికీ కూడా కీడు చేసేవారముగా ఉండకూడదు. కాబట్టి యూదా ఇస్కరియోతు యేసు ప్రభువును నమ్మినాడు, ముప్పై వెండి నాణ్యాలు తీసుకున్నాడు, సుఖంగా ఉందాంలే అనుకున్నాడు, బాగుంటాను బతికేనన్నాళ్ళు ఎంజాయ్గా ఉంటాను అనుకున్నాడు. తీసుకున్నప్పటి నుండి మనశ్శాంతి లేదు. తీసుకున్నప్పటి నుండి దొంగతనం చేస్తున్నావు, నువ్వు దొంగతనం చేస్తున్నావు, మనశ్శాంతికి బతకలేవు. చాలామంది దొంగతనాలకు పాల్పడుతూ ఉంటారు. అలాంటి దొంగతనాలు చేసి నువ్వు జీర్ణించుకోలేవు, అరిగించుకోలేవు, నువ్వు తినలేవు దాన్ని. యూదా ఇస్కరియోతు యేసు ప్రభువును నమ్మి ముప్పై వెండి నాణ్యాలు తీసుకున్నాడు, బాగా జల్సా చేద్దాం అనుకున్నాడు, జల్సాగా లేదు. యేసు ప్రభువును నమ్మినప్పటి నుండి మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు, సమాధానం లేదు, తనలో తాను లేడు. చివరికి ఏం చేసుకున్నాడు తెలుసా? ఊరేసుకొని చచ్చిపోయినాడు మనశ్శాంతి లేక. ఆమేన్. ఏం చేశాడంట? ఊరేసుకొని చనిపోయినాడు. ఈరోజు ఇంకొక ఆయన ఉంది, ఎవరంటే పాపాత్మురాలు. ఏమంట? పాపాత్మురాలు. ఆమె ఏం ప్రేమిస్తుంది? పాపాన్ని ప్రేమిస్తూ ఉంది. పాపాత్మురాలు అని ఆమె ఉంది. ఆమె పాపాన్ని ప్రేమించింది కానీ దేవుణ్ణి ప్రేమించలే. చివరి చివరికి నిజంగా పాపాత్మురాలను దేవుడు క్షమించినాడండి. ఎప్పుడైతే ప్రభు దగ్గరికి వచ్చిందో ఆ పాపాన్ని తీసేసినాడు. ఈరోజు మనము కూడా తొంభై తొమ్మిది శాతము పాపాన్నే ప్రేమిస్తున్నాం. మనం పాపాన్ని ద్వేషించాలా, పాపాన్ని దూరం పెట్టాలా, పాపానికి ఎడం కావాలా, పాపముతో కలిసి జీవించకూడదు, పాపముతోనే ఉండకూడదు. హల్లెలూయా. కాబట్టి ఈ సమయంలో ప్రియమైన సహోదరి సహోదరుడా, అయ్యలారా అమ్మలారా, నువ్వు పాపానికి సాంగత్యమవుతున్నావా? పాపముతో పొత్తు కుదిరినావా? పాపములోనే జీవిస్తున్నావా? వ్యభిచారము పాపం, అబద్ధాలు పాపము, శరీరాశ, నేత్రాశ, జీవవిడంబం పాపము, చూసిందల్లా కావాలనుకుంటున్నావా? అది ఒక పాపం. కాబట్టి నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు? కాబట్టి పాపాన్ని ప్రేమించొద్దు. ధనవంతుడు ధనాన్ని ప్రేమించినాడు, సుఖభోగాలను ప్రేమించినాడు, ఐశ్వర్యవంతుడుగా ఉన్నాడు, మరి లోకాన్ని ప్రేమించినాడు బాగా, దేవుణ్ణి ప్రేమించలేదు. దరిద్రుడు ఎవరిని ప్రేమించినాడు? లాజరు దేవుణ్ణి ప్రేమించినాడు. దేవుని అడుగుజాడలో ఉన్నారు ఆ కుటుంబం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది ఆ కుటుంబం. అయితే చివరికి ధనవంతుడు దేన్ని ప్రేమించినాడు అంటే ఆస్తులను, అంతస్తులను, పలుకుబడిని, హోదాను ప్రేమించినాడు, డబ్బును, బంగారును, వజ్రాలు, వైడూర్యాలను ప్రేమించినాడు. చివరికి మరణం వచ్చింది, ఏమీ తీసుకెళ్ళలేదు, ఒట్టి చేతులతో పోయినాడు. అందుకే ఏమంటాడు, నేను తల్లి గర్భంలో నుండి మరి దిగంబరిగా వచ్చినాను, తిరిగి దిగంబరిగానే నేను వెళ్ళిపోతున్నాను అంటున్నాడు. ఆమేన్. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదేమైనప్పటికీ కూడా ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దరిద్రుడు ఏమీ లేకోకుండా చనిపోయినాడు, ఏమి అనుభవించకుండా చనిపోయినాడు. క్రీస్తు ప్రేమను అంటే యేసు ప్రేమను మాత్రము అనుభవించినాడు. ఆమేన్. యేసు ప్రభు ప్రేమను అనుభవించి చనిపోయినాడు, పరలోకంలో ఉన్నాడు. అంటే అబ్రహాము రొమ్మున కదా, పరదేశంలో అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు, దేవుని దగ్గర ఉంటున్నాడు. ఈరోజు నువ్వు దేన్ని ప్రేమిస్తున్నావు? ఓసారి ఆలోచించు. నువ్వు దేన్ని ప్రేమించకూడదు. కాబట్టి ఈరోజు డబ్బును మనం ప్రేమించకూడదు, ఈరోజు ఆస్తులను మనం ప్రేమించకూడదు, ధనాన్ని ప్రేమించకూడదు. మనం ఈరోజు యేసు ప్రభును ప్రేమించే వారంగా ఉండాలి. ఆ రీతిగా మనం ఉందామా? ఎవరిని ప్రేమిస్తున్నావో చూడు. మీ అమ్మను మీ నాయన ప్రేమిస్తున్నావేమో, అన్నదమ్ముళ్ళ అక్క చెల్లెలను ప్రేమిస్తున్నావో, మరి నువ్వు పాత్రుడు కాలేవు, నువ్వు యోగ్యునివి కాలేవు. కాబట్టి ఈరోజు మనము యోగ్యులముగా ఉండాలంటే, మనము పరిశుద్ధులముగా ఉండాలంటే, ప్రభు పిల్లలముగా మనం ఉండాలంటే ప్రభును మనం ప్రేమించే వాళ్ళం ఉండాలి. ఎందుకంటే ప్రభు మనను ప్రేమించినాడు, మనం ప్రభును ప్రేమిద్దాం, దేవునికి సాక్షిగా జీవిద్దాం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం, దేవునికి లోబడదాం. ఈ లోక ప్రేమ, ఈ లోక ప్రేమ దేవునికి వైర్యం. ఈ లోక ప్రేమ కాకుండా దైవికమైన ప్రేమతో మనం జీవిద్దాం. దేవుని మాటలు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నీకు వందనాలు. ఈరోజు ప్రేమ అనేది మాట మీద నువ్వు మాట్లాడినందుకై స్తోత్రం. విన్న వారందరినీ దీవించండి. యేసు నామములోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రికి, కుమారునికి, పరిశుద్ధాత్మనికి చేరుచి బిడ్డలందరికీ, యూట్యూబ్ ఛానల్ వాక్యం వింటున్న ప్రతి వారికి సమాధానము, నెమ్మది, ఆదరణ, ఆరోగ్యము వారు పొందుకొని మెట్టుకు ఆత్మీయతలు ముందు తీసుకొని ప్రభు దీవెనలు సమృద్ధి వర్ధించి నీకు ఆదరణకర్త ఇప్పుడెల్లప్పుడు సదాకాలము తోడైనను గాక. ఆమేన్.